హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, నేనైతే దొండ సారీ బెండకాయ ఎక్కువ మేము దొండకాయలు బెండకాయలు వాడతాం కదా, ఇక దొండకాయలు వస్తుందండి. బెండకాయలు అయితే శుభ్రంగా కడిగి కొంచెంసేపు అట్లాగా కొంచెం లైట్గా ఎండ వస్తుందండి, ఎండకు పెట్టాను. ఇంకా వాటిని కట్ చేస్తాను చూడు, కట్ చేసి కూడా వాటిని ఎండకే పెట్టానండి, కొంచెం గాలి పారుతాయి అని చెప్పేసి.
ఐదు వేల చిల్లర పడుతుంది. ఎక్స్చేంజ్ బోనస్ యాడ్ చేస్తే ఎనిమిది వేల చిల్లర పడుతుంది.
జిగురు జిగురుగా ఉన్నాయి కదా, ఇంక ఎండకైతే పెట్టాను కొంచెంసేపు.
నీకు ఇప్పుడు ఎనిమిది వేలు కావాలా, నాలుగు వేలు కావాలా?
అసలుకి మా బాబుకి అయితే ఇంకా లంచ్ బాక్స్లో బెండకాయ ఎప్పుడే చేద్దాం అనుకొని ఇంకా నేనైతే బెండకాయలు తీసుకున్నానండి. నైటు తీసుకుని రెడీగా పెట్టుకున్నా. కాకపోతే మార్నింగ్ ఇవన్నీ కట్ చేసి ఫ్రై చేసి ఇదంతా చేసాక తనకు లేట్ అయిపోద్ది అని చెప్పేసి తన వరకు ఎగ్ ఫ్రై చేసి లంచ్ బాక్స్ పెట్టి పంపించేసానండి. ఇక తను వెళ్ళిపోయాడు కదా, ఇంట్లో కొంచెం పని అయితే అయిపోయింది. కర్రీ అయితే మాకు మధ్యాహ్నానికి కావాలి కదా, మా లంచ్లోకి కూడా కావాలి కదా, అందుకోసం బెండకాయలు కట్ చేసుకొని శుభ్రంగా ఒక పది పావు గంట సేపు, పది నిమిషాలు పావు గంట సేపు అయితే కొంచెం ఎండకు పెట్టుకున్నాను. ఇంకా ఎండ కూడా బాగా రావట్లేదండి, కొంచెం వాతావరణం చల్లగా ఉంటుంది కదా, లైట్గా వస్తుంది ఎండ. ఇంకా ఎండకి కొంచెం గాలి పారితే అని పెట్టాను, కొద్దిగా లైట్గా గాలి పారినాయండి ముక్క. ఇక ఇదైతే ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇలా తాలింపులు వేస్తుంటేనే జిగురు అయితే వస్తుందండి. అప్పటికప్పుడు ఫ్రెష్ దొండకాయ సారీ ఫ్రెష్ బెండకాయలు మనం లేత బెండకాయలు కర్రీ చేస్తే జిగురు జిగురు అయిద్దండి, ముక్క కూడా చిదురైపోద్ది. అలా కాకుండా ఒక రోజు కట్ చేసుకొని ఒక నైట్ ఫ్యాన్ గాలి పెట్టుకొని తెల్లారాక చేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ నేను అలా కాకుండా ముక్క కూడా చిదురు కాకుండా పొడి పొడిగా వచ్చిందండి ఫ్రై అయితే. నేను కానీ అలా కాకుండా వెంటనే చేశాను కదా, జిగురు అయితే వస్తుందండి. చూడండి, ఇప్పుడైతే కరెంట్ లేదండి, కరెంట్ అయితే పోయింది. ఇక కొంచెం చీకటిగానే ఉంది ఇంక వంటగదిలోని. చూడండి, ఇంకా ముక్క అయితే జిగురు జిగురు ఇంకా పోలేదండి. ఇక సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను, చాలాసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. జిగురు అసలు తగ్గట్లే, ముక్క అయితే మొత్తం చిదురు చిదురు అయిపోతుంది, ఫ్రో ముక్క ముక్క పలంగా అయితే లేదు. ఇంకా అలా కదుపుతుంటేనే అట్లా అయిపోతుందండి. ఇక లాస్ట్కి వచ్చాక కొంచెం జిగురు అనేది తగ్గింది, ఇంకా లైట్గా ఉంది చూడండి, కలుపుతుంటే కనిపిస్తుంది కదా మీకు. ఇంకా కొంచెం జిగురు ఉందండి, ఇంకా బాగా అడుగు అంటుకుంటుంది సిమ్లో పెడితే. జిగురు మూలాన కళాయికి అయితే అడుగు అంటుకుంటుందండి ఫ్రై అయితే. ఇంకా దగ్గరుండి చూసుకోవటం అయింది, చాలా చిరాకు అనిపించిందండి. ఇక నుంచి బెండకాయలు ఎప్పుడైనా తీసుకొచ్చిన రోజు కాకుండా ఒక రోజు ఇంకా గాలికి గాలి ఉంటుంది కదా, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని తెల్లారి నెక్స్ట్ డే చేసుకోవాలండి. ఇక నుంచి అంత చిరాకు అయితే అనిపించిందండి నాకు. బాగా పెనానికి అంటుకొని అది మాడిపోయినట్టు అనిపిస్తుంది, జిగురు వస్తుందండి. ఇక చూడండి, చాలాసేపు వేయించాను. ముందు ఉప్పు వేసుకుంటే ఆ ఉప్పు మూలాన కూడా జిగురు వచ్చిద్దని చెప్పేసి ముందు వేసుకోలే. ఇక చూడండి, కొంచెం అయితే తగ్గింది. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకొని కలుపుకున్నానండి. ఫ్రై కూడా కొంచెం పర్వాలేదు, ఇప్పుడైతే పర్వాలేదు బాగానే ఉందండి. ఇంకా చూడండి, ఇంకా బాగా ఇంకా అది గంటతోనైతే బాగా గట్టిగా కలుపుకొని పై పైన పై పైన కలుపుతున్నానండి, చిదురవుతుందని. ఇక దీంట్లోనైతే కారం వేసుకోవట్లేదండి, మామూలుగా కారపొడి. ఆ కారపొడి అని వెల్లుల్లి దంచేసుకొని వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి ముద్ద, అదైతే వేసుకుంటానండి. చాలా బాగుంటుందండి. ఇలాగా మా అమ్మమ్మ చేసేవాళ్ళండి, చాలా బాగుండేది. అది పొడి పొడిగా వచ్చేది, కానీ ఎవరైతే పొడి పొడిగా రావట్లేదు, జిగురు జిగురుగాను కొంచెం ముక్క కూడా జిగురు జిగురు అయినట్టుందండి బెండకాయ ముక్క. ఇంకా అయినా పర్వాలేదులేండి, ఈసారి కొంచెం జాగ్రత్తగా ఒకరోజు ఫ్యాన్ గాలికి పెట్టేసి ఈసారి అయితే చేస్తాను. ఇప్పటికైతే ఇక ఇక చేసేసాను ఈ రోజుతోనే ఇంకా అయిపోయినాయి. ఈసారి కొంచెం నెక్స్ట్ కొంచెం కేర్ తీసుకొని కట్ చేసుకొని ఒక నైట్ ఫ్యాన్లు పెట్టుకొని ఇంకా పొడి పొడిగా ఉంటాయి కదా, ఆరినట్టు ఉంటుంది. అప్పుడు చేసుకున్న పర్వాలేదు, బాగుంటుందండి. ఈసారికి ఇలా వదిలేస్తాను. ఇక చూడండి దంచుకుంటున్నాను. ఇక దంచుకొని ఇక పేస్ట్ ఉంది కదా, ఆ ముద్దనైతే వెల్లుల్లి ముద్దనైతే ఇక ఫ్రైలో వేసుకుంటానండి. చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి ఈ వెల్లుల్లి ముద్ద. ఈ వెల్లుల్లి ముద్దను కూడా వేడి వేడి రైస్లు తింటే చాలా బాగుంటుందండి. జలుబు దగ్గైనా జ్వరం వచ్చినప్పుడు కూడా నోటికి చాలా టేస్ట్గా ఉంటుంది. జలుబు దగ్గు మొత్తం పోద్దండి ఈ వెల్లుల్లి ముద్ద తిన్నా కూడా వేడి వేడి రైస్లోని. ఇక చూడండి ఇదైతే రోడ్డు కంటుకొని పోతుందండి. వెల్లుల్లిపాయలు కూడా ఇవాళ అంతా జిగురు జిగురుగా అంతా జిడ్డు జిడ్డు. ఇది ఎల్లిపాయలు చూస్తే ఎల్లిపాయలు కూడా రోడ్డు కంటుకొని పోయి ఇంకా రాయి ఉంది కదా, రో నూరే రాయి, దాని నిండా రోడ్డు నిండా మొత్తం అంటుకొని పోతుందండి. ఇక చూడండి గీరి గీరి తీసి దాన్ని కర్రీలో అయితే వేసుకుంటాం. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా ఫ్రైలో వేసాను, చాలా బాగుంది. చూడండి మొత్తం చాలా బాగుందండి, మంచి స్మెల్ అయితే వస్తుంది, కలర్ఫుల్గా ఉంది. ఇక ముద్ద వేసుకొని కలుపుకుంటాను. ముక్క కూడా ఇంకా చిదురైతే అయిపోతుంది. జాగ్రత్తగా కలుపుకొని ఇక సిమ్లో రెండు మూడు నిమిషాలు ఉంచుకొని ఇక దించేసుకుంటానండి. ఈరోజు మాకు లంచ్కి వచ్చేసి ఇదేనండి. చూడండి జాగ్రత్తగా కలుపుతున్నానండి. ముక్క అంతా అసలు గుజ్జు గుజ్జు అయిపోయినట్టు అనిపిస్తుంది ఈరోజు అయితే ఫ్రై. అయినా పర్వాలేదులేండి, ఒక పూట తినేసి సరే నెక్స్ట్ టైం అయితే కొంచెం జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఒక రోజు కట్ చేసి ఒక రోజు నైట్ అంతా ఫ్యాన్ గాలి పెట్టేసి ఈసారి చేసుకుంటానండి ఇక నుంచి. ఇక చూడండి జాగ్రత్తగా కలపటం అవుతుంది. అందులో మళ్ళీ వెల్లుల్లి ముద్ద కూడా కొంచెం ముద్ద ముద్దగా ఉంది కదా, ఇది కూడా కలవట్లేదండి. అదే పొడి పొడి కారం అయితే కొంచెం కర్రీలో కలిపితే మొత్తం కలిసిపోద్ది. ఇది ముద్దలాగా ఉంది కదా, ఇది కూడా అసలు ముద్దలు ముద్దగా ముద్ద ముద్దగా అనిపించి సరి కలవట్లేదండి కర్రీలోని. అటు కలిపి ఇటు కలిపి చాలా టైం పట్టిందండి. ఇంకా చూడండి అది ముద్ద ముద్దగా ఉంటుంది. గంటితో మొత్తం ఇట్లా చిదుపుకుంటూ చిదుపుకుంటా పేస్ట్ మొత్తం కలుపుకున్నా. కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఇంకా కలుపుకుంటున్నాను. చూడండి ఫైనల్గా అయితే వచ్చిందండి కర్రీ. పర్వాలేదు బాగానే ఉందండి. మరొక వీడియోలో కలుద్దామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.